స్థలాలు పంచుకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున దళిత హక్కుల పోరాట సమితి, అదేవిధంగా బీకే వ్యవసాయ కార్మిక సంఘం కూడా పోరాటానికి సన్నద్ధం అవుతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈ యొక్క స్థలాన్ని పరిశీలించడానికి ఇక్కడికి నాయకులు, బీకేఎంయు నాయకులు, దళిత సంఘాల నాయకులు కూడా, డిహెచ్పిఎస్ నాయకులు కూడా ఇక్కడ చేరుకోవడం జరిగిందని కూడా మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిరుపేదలందరికీ సొంత జాగా ఉండాలని, సొంత ఇల్లు ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ నెల 25వ తారీఖున పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతున్నట్టుగా ప్రకటన వెలువడింది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 25వ తారీఖున ఇచ్చేటటువంటి ఇళ్ల పట్టాల కార్యక్రమానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ దళిత హక్కుల పోరాట సమితి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య, ఇతర బడుగు బలహీన వర్గాల సంఘాలన్నీ కూడా చాలా సంపూర్ణంగా ఆమోదిస్తూ మేమందరం కూడా హర్షిస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ప్లాట్లు చూడడానికి వచ్చాం. వస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఈ కొండ దగ్గరికి రావడానికి మాకు దారి లేదు. సుమారు 1.5 కిలోమీటర్లు కాలినడకన ఈ ప్లాట్లు చూడడానికి వచ్చాం. అయితే ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులలో వంకలు, వాగులు, కొండలు, గుట్టల్లో దళితులు, బడుగు బలహీన వర్గాల పేదలకి ఇల్లు ఇస్తారా? పట్టణ ప్రాంతాల్లో వేల ఎకరాలు లేదనుకుంటే వందల గజాల పెద్ద పద్ధతులలో మీ బడా రాజకీయ నాయకులకి ఇంటి స్థలాలు మంజూరు చేస్తారు. కానీ పేదోడు, దళితుడు, గిరిజనుడు, బడుగు బలహీన వర్గోడు నాకు ఇంటి స్థలం ఇయ్యంటే ఎక్కడో విసిరివేస్తారా? ఎప్పుడో పాతల తారలో ఉన్నది, ఊరికి దూరంగా పేటలు ఉన్నాయని, ఊరు వాడలు ఉన్నాయని అట్లా ఎలస్తా ఉన్నది ఈ వాడలు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, దళిత హక్కుల పోరాట సమితి నాయకత్వం ఒకటే ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు వేసిన లేఅవుట్లన్నింటిని కూడా రద్దు చేయండి. ప్రతి కుటుంబానికి 3 సెంట్లు తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి ఇవ్వాలి. ఎందుకనగా ప్రతి గ్రామీణ పేద రైతు ఒక ఆవు, గొడ్డు, గోదు, కోడి పిల్లలు సాక్కోవడానికి పెట్టుకుంటాడు. అలాంటి వసతులు ఉన్న వాళ్ళకి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడానికి 3 సెంట్లు జాగా కూడా లేకుండా 1.5 సెంటులు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లోనూ, 1 సెంటు పట్టణ ప్రాంతాల్లో ఇస్తే ఏ విధంగా సరిపోతుందో? కనీసం పెద్ద పెద్ద కార్పొరేటర్ యొక్క బాత్రూమ్ అంత కూడా రాదు. కాబట్టి అలాంటి జాగాలు ఇచ్చి ఎందుకు పేదలని మరింత దుర్భర జీవనానికి దగ్గర చేరుస్తున్నారు? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వాలా, పట్టణ ప్రాంతాలకు 2 సెంట్లు ఇవ్వాలా, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్ కట్టించాలని చెప్పేసి మా సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని సందర్భంగా ప్రభుత్వ అధికారుల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జగనన్న ప్రభుత్వం చేపట్టిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి బతకడానికి వీలు లేకుండా ప్రదేశాలలో, తినడానికి తిండి లేకుండా ఉండే వీలు లేని ప్రదేశాలలో ఇంటి పట్టాలు ఒక బార అంటే ఒక సెంటు ఇస్తూ పోతున్నాడు. దాంట్లో ఎలా బతకాలి అనేది పేదవాళ్ళు కూలి చేసుకునేటోళ్ళు ఈ మారుమూల గుట్లలో ఇచ్చేస్తే వాళ్ళు కూలి చేసుకోవడానికి కనీసం ఆటోకు పోవాలన్నా బస్సుకు పోవాలన్నా 3 కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులలో బడా నాయకులంతా, రాజకీయ నాయకులు, భూస్వాములు, పెత్తందారులు, పలుకుబడి కలిగినటువంటి డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర డీకేటీ భూములు, ప్రభుత్వ భూములు ఎకరాలు ఎకరాల కొద్దిగా ఉంది. వాటినన్నిటినీ రద్దు చేసి ఈ పేదవాళ్ళకి పంచవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం పైన ఉందనేసి మేము దళిత హక్కుల పోరాట సమితి తరఫున
ప్రజలకు ఒకటే విన్నపం, JAGAN ప్రభుత్వం ఇస్తున్న ఈ ఒక్క సెంటు భూమి చూసి మాకు కళ్ళలో నీళ్ళు వచ్చింది. వచ్చేదానికి మార్గాలు లేవు. నడిచి వస్తామంటే ముళ్ళు కంపలు ఉన్నాయి. కనీసం ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో పేదవారు ఉండగలుగుతారు? ఇటువంటి పరిస్థితుల్లో ఒకసారి స్వయంగా ఈ ప్రభుత్వమే దిగివచ్చి చూస్తే కంట్లో నీళ్ళు వస్తుంది. మీరు మాత్రం ఏసీలో డీసీలో కాదు, క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇక్కడ పేదవాడు అప్పుడేమో అక్కడి నుంచి పైన ఆధార్ నివసించే చోటనే వాళ్ళు కల్పించాలి. నివాసం యోగ్యమైన చోట. ఎక్కడ నివాసం ఇక్కడ కుక్కలు కూడా రావు, పందులు కూడా రావు. అటువంటి చోట్ల వచ్చింది మనుషులకు ఒక సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళ బాధను ఎవరు అర్థం? మీరైనా ప్రభుత్వం దిగి వచ్చి ఇప్పుడైనా దీన్ని పరిశీలించాలి, ఇది నివాసయోగ్యమా కాదా అనేసి మీరు కోరుకుంటున్నాను.
నువ్వు ఏం చెప్పినా సీకేపల్లి, చిన్నాయకనపల్లి, చిన్నాయకనపల్లి కాలనీ,
కాలనీ ఉండదు కదా, చీకాపల్లి, చెన్నైపల్లి దాన్ని పెట్టి అది ఒకటి ఉండదు. ఆ పక్క ఒక ఎన్న
ఇక్కడ ఒక సెంట్ ఇస్తున్నారు కదా, ఇక్కడ ఒక సెంట్ ఇస్తున్నారు కదా, జనాలకు సరిపోతుంది?
సామయ్య కంటిగా సీకేపల్లి దగ్గర ఉన్నటువంటి
ఒక సెంట్ సరిపోతుందా?
అదే సరిపోతుంది, సరిపోదు, అదే సరిపోదు.
చాలదు కదా. మరి ఎందుకు తీసుకుంటున్నారు జనం?
ఎవరు తీసుకుంటే తీసిన వాళ్ళు వాళ్ళు ఉచిత కాలనీ ఉంటారు. మనం ఏం చేసేది?
అదే కదా, ఎందుకంటే నీకు ఆవులు ఉన్నాయి కదా,
వచ్చి చూసి వాళ్ళు అడగ ఆవులే. మేము ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉంటాం. పిల్లకాయలు చిన్న చిన్న బిడ్డలు ఉంటారు, ఒకటి కనుక్కొని ఉంటాడు, నాలుగు బిడ్డలు కలిసి జాగ్రత్త. ఎంతసేపు గుట్ట పైన ఉన్నా ఏమే మా గొడ్లు గీసే జాగా లేదు సార్.
మేము చెప్పేది కూడా అదే. ఇప్పుడు టీ గడ్డ పట్టు తీసి తినేసారే నా కొడుకులు వాళ్ళది.
వీళ్ళంతా కూడా మా ఊర్లో ఉండే వాళ్ళందరూ వచ్చి మాకు ఎప్పుడు మా వాన పడితేనే వాన పడితే ఇక్కడ వచ్చిపోవాలా మేము.
గొడ్లకు మేత ఇది అసలు.
మేత మాకు ఎదురు అదంతా పట్టాలెన్స్లో ఈడ తీసి కట్టేసి మేమంతా ఎట్లా పోయేది?
అవును, మేత పొలాల్లో తీసుకొచ్చేసి ఇచ్చేసి మేతలు ఏడమ్మా.
వీళ్ళు మన మాట వినలేదు మా వాళ్ళు ఎవరు.
అప్పుడు ఆ గొడ్ల నిన్ను వదిలే బజార్లో వదలాలా?
అప్పుడే కానీ ఆపరేషన్ చేసి ఉంటే పర్వాలేదు, వాళ్ళు ఏం చేయలేదు.
రోడ్లు బజారుకు పోదే.
అదే నేను చెప్పేది, వాడు చేసే పని ఇట్లా చేస్తున్నారు, తప్పుడు పని.
వస్తా ఉండండి, మేము ఎట్లా పోయేది? ఎంతసేపు గుడ్ల పైన ఉన్నా ఎట్లా ఉన్నాం? మీరు చేయండి చూడు, మీరు చూడండి, ఏదో ఒకటి కావాలంటే టీవీ కట్టబడి నువ్వు చూసినావు దానికి కావాలంటే.